మీరు వచ్చేసరికి నాకు ఫియర్ అవుతుంది. ఇక్కడే కాదండి, నన్ను గుర్తుపడతారు కదా ఎవరైనా బయటకు పోతే, అక్కడ కూడా నన్ను గుర్తుపట్టేసరికి అక్కడ నాకు ఎంతో ఫియర్, అదేమో అంటారు చూడు, ఒక రకమైన ఫియర్నెస్ ఏదో అంటారు కదా, అది వస్తుంది నాకు. చాలా మంది ఇప్పుడు బయటకు పోతే గుర్తుపడుతున్నారు శ్రీ భవానీ ట్రెండ్సా అనేసి. అసలు కొంచెం నాకు ఎక్కడ ఫియర్ వస్తుంది, దాంట్లో ఒక్కరో గౌరవం కూడా వస్తుంది అనుకుంటున్నా నేను. అంటే దాన్ని ఏమంటారు, ఆ నన్ను గుర్తుపట్టేస్తున్నారు, ఆ నేను ఒక సెలబ్రిటీ అనేది నాకు ఎక్కడన్నా తగులుతుందేమో, దానివల్ల నేను ఎక్కడన్నా చెడ్డ ఫీల్ అవుతానేమో అనేది కూడా నాకు లోపల ఒకరో తగులుతుంది.
జై భవానీ అమ్మ.
జై భవానీ.
ఒకసారి ఎల్లో అండ్ బ్లూ చూపించండి. ఎల్లో అండ్ బ్లూనా? ఆహా, అదే, ఓకే ఓకే ఓకే, అదే ఎల్లో అండ్ బ్లూ అంచు, the dark
కాదు నాన్న,
ఎల్లో అండ్ బ్లూ అదో.
ఇదా ఓకే. ఇవి రేర్ పీసులు, ఇవి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది, ఇంకా ఏందో మరి నిలబడుకోండి. చాలా బాగుంటుందండి. ఇది కొంచెం జూట్ మిక్సింగ్ అనమాట, చాలా మెత్తగా ఉంటుంది శారీ వచ్చేసి. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ వచ్చేసి కొంచెం బ్లూ కలర్ సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఇదండి బ్లౌజ్ చూడ, పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ శారీ. ప్రత్యేకంగా ఉంటారు మీరు, ఎందుకంటే
చాలా బాగుందండి, ఎక్సలెంట్ కాంబినేషన్, ఎక్సలెంట్ డిజైనింగ్. లోపల కూడా పైట అసలు పళ్ళు చాలా బాగుంది.
మెత్తగా ఉందండి, జూట్ జూట్ లాగా ఉంది శారీ వచ్చేసి. ఓకే, ఇదో ఇది శారీ లోపల అయితే కొంచెం ఇదో ఇలా ఉంటది. అంటే ఏ శారీకైనా ఎన్ని వేల రూపాయల శారీకైనా ఉండేది కామన్, వీవింగ్ కామన్.
వివింగ్ అండి, వివింగ్, అది జెరీ వివింగ్,
అది థ్రెడ్, జెర్రీ కాదు థ్రెడ్. అదే జూట్ మిక్సింగ్ లాగా ఉంది కాబట్టి కొంచెం థ్రెడ్, అది జెర్రీ కాదు. లోపల వచ్చేసి
లోపల కాదు పైన.
ఇది లోపల ఇదంతా కూడా థ్రెడ్ వీవింగే, అదే కొంచెం మెత్తగా ఉంది, జూట్ వీవింగ్ ఇది, జూట్ కొంచెం జూట్ మిక్సింగ్ ఇది. ఉన్న విషయం ఉన్నట్టు చెప్పి అమ్ముకోవాలి, ఒక్కసారితో మీకు నాకు బంధం పోకూడదు. ఇది ఫస్ట్లో ఒక్కరు తీసుకున్నారండి, ఒక్కటి తెచ్చా ఒక్కటి తీసుకున్నారు. ఇంకా దీన్నే కావాలి కావాలని ఎన్ని స్క్రీన్ షాట్లు వచ్చాయో. మళ్ళీ ఇప్పుడు పిలిచి పిలిచి పిల్లనిచ్చినట్టు ఇస్తున్నా. ఓకే, ఇందాక నేను పేరప్ చేసిన శారీ ఇది. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, ఇప్పుడు ఒక డిజైన్ చూపించేసి లైవ్ కట్టేస్తా, ఓకేనా? రేపు పొద్దున్నే మాకు కొంచెం పని ఉంది. ఇదండి జుమ్మిచ్చి శారీ అండి. జుమ్మిచ్చిలో లైట్ వెయిట్ ఇప్పుడు కొత్తగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే ఇదండి సిల్వర్ వీవింగ్ ఇదన్నమాట, వీవింగ్ జెరీ వీవింగ్ సిల్వర్, అసలు సూపర్ అండి. మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్, బ్లౌజ్ అంతా ఇట్లా బుటా వచ్చింది. ఓకే చూడండి శారీ తొమ్మిది వందలు, తొమ్మిది వందలే కదా, తొమ్మిది యాభై.
తొమ్మిది యాభై అనుకుంటా.
అమ్మ రేట్లు రేట్ వేసి పెట్టుకుంటే బాగుంది.
తొమ్మిది యాభై తొమ్మిది యాభై జిమ్మిచేక తొమ్మిది యాభై.
జుమ్మిచ్చి ఇదండి జుమ్మిచ్చి తొమ్మిది యాభై అండి. ఫస్ట్ క్వాలిటీ అండి, క్వాలిటీలో నెంబర్ వన్. ఏమంటారంటే
First quality, latest design.
Latest design, ఓకేనా? ఏమంటారంటే నా దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా హై క్వాలిటీ ఎంప్లాయీస్, చెప్తున్నా కదా ఉన్నమాట. రిచ్ అంటే ఇతర దేశాల వాళ్ళు కానీ ఎవరైనా సరే నా దగ్గర ఉన్న వాళ్ళు, నాకు వచ్చిన వాళ్ళు కూడా హై క్వాలిటీ వాళ్ళు. అండ్ ఏమంటారంటే నా దగ్గర ఒక రూపాయి పోయినా పర్లేదమ్మా, ఏడన్నా తీసుకోవాలంటే మాకు భయంగా ఉంది, నువ్వే తీసుకురా, పట్టు శారీస్ కూడా నీ దగ్గరే తీసుకుంటావు, నువ్వు ధైర్యంగా ముందుకు దుగ్గు, మేమున్నాం అనే వాళ్ళు నా దగ్గర ఉన్నారు. ఆ ధైర్యం కాబట్టి నేను ఫస్ట్ క్వాలిటీ తెస్తా. ఇవి నాకు పోతాయో పోవో ఏదో చూపించేసి అమ్మేద్దామని చెప్పి నేను సెకండ్ క్వాలిటీ అయితాను. ఏది తెచ్చినా ఫస్ట్ క్వాలిటీ తెస్తా. నా దగ్గర తీసుకోవడానికి ఫస్ట్ టైం భయపడతారు, కానీ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోతారు. ఓకే, ఫస్ట్ టైం ఆన్లైన్లో డబ్బులు వేసి ఇప్పుడేనండి తీసుకోవడం, ఎలా వస్తుందో ఏమో అన్న.